అందరికీ నమస్కారం. Welcome to Telugu World. International Women's Day సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ ఓ ఆసక్తికర విషయాన్ని బయటపెట్టాడు. తన సోషల్ మీడియా ఖాతాలను నిర్వహించేది మహిళలే అంటూ వెల్లడించారు. ఎప్పుడూ ప్రభుత్వ కార్యక్రమాలతో బిజీ బిజీగా ఉండే ప్రధాని ప్రతి సంఘటనపై ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా తన స్పందనను తెలియజేస్తూ ఉంటారు. అయితే అది ఆయనే స్వయంగా వాడరట. ఆయనకంటూ ప్రత్యేక సిబ్బంది కూడా ఉంటారు. వాళ్ళు మోదీ ఆదేశాల మేరకు పోస్టులు చేస్తూ వాటిని మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలా తన ఖాతాలను మెయింటైన్ చేసే వారందరూ కూడా మహిళలే అంటూ మోదీ తెలిపారు. ఈ సందర్భంగా నారీ శక్తికి వందనం అంటూ ప్రధాని మోదీ దేశ మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. వివిధ అభివృద్ధి పథకాల ద్వారా ఎన్డీఏ ప్రభుత్వం మహిళా సాధికారతకు కృషి చేస్తోందని ఈ సందర్భంగా వెల్లడించారు. ఇక అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మహిళా సాధికారత, మహిళా అథ్లెట్లకు ఇవ్వాల్సిన ప్రాముఖ్యతపై మంచి సందేశాన్ని అందించడానికి భారత chess grand master Vaishali Ramesh బాబుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సోషల్ మీడియా హ్యాండిల్స్ ను మెయింటైన్ చేసే బాధ్యతను అప్పగించారట. ఈ విషయంపై స్వయంగా Vaishali సోషల్ మీడియా వేదికగా స్పందించారు. వనకం, సోషల్ మీడియా ప్రాపర్టీస్ ను మహిళా దినోత్సవం నాడు తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలానే నేను చెస్ ఆడతానని చాలా మందికి తెలియకపోవచ్చు. పలు టోర్నమెంట్స్ లో దేశానికి ప్రాతినిధ్యం వహించడం గర్వంగా ఉంది అని Vaishali పేర్కొన్నట్లు ప్రధాని మోదీ ఎక్స్ అకౌంట్ లో తెలిపారు. ఇక Vaishali తో పాటు మరో ఇద్దరికి కూడా ప్రధాని మోదీ తన సోషల్ మీడియా బాధ్యతలు అప్పగించారు. అణు శాస్త్రవేత్త ఎలీనా మిశ్రా, అంతరిక్ష శాస్త్రవేత్త శిల్పి సోనీలకు కూడా ఈ బాధ్యతలు అప్పగించారట. ఈ సందర్భంగా వారి గురించి ఎక్స్ లో పోస్ట్ చేస్తూ అంతరిక్ష సాంకేతికత, అణు సాంకేతికతలో మహిళా సాధికారత అంటూ పోస్ట్ చేశారు. అండ్ మేము అణుశాస్త్రవేత్త ఎలీనా మిశ్రా, అంతరిక్ష శాస్త్రవేత్త శిల్పి సోని మహిళా దినోత్సవం నాడు ప్రధానమంత్రి సోషల్ మీడియా ప్రాపర్టీలకు నాయకత్వం వహిస్తున్నందుకు మేము సంతోషిస్తున్నామని, అండ్ సైన్స్ కు ఇండియా అత్యంత ఉత్సాహభరితమైన ప్రదేశమని, ఈ రంగంలో మరింత మంది మహిళలు రావాలని కోరుకుంటున్నామని పేర్కొన్నారు.